అందరికీ నమస్తే అండి. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి
కువైట్లో ఈరోజు దినార్ రేట్ వచ్చి ఒక దినార్కు మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఏడు రూపాయల రెండు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల నాలుగు వందల ఎనభై నాలుగు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఎనిమిది వందల నలభై పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల ఆరు వందల ఎనభై పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట నాలుగు దినాల ఐదు వందల ఇరవై పిల్స్ అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై తొమ్మిది దినాల మూడు వందల అరవై పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై నాలుగు దినాల రెండు వందల పిలుసు అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు వందల నలభై ఎనిమిది దినాల నాలుగు వందల పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల రెండు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుటికి దినార్ రేటు పైన ఒక్క రూపాయి తగ్గి ఈరోజు దినార్ రేట్ వచ్చి రెండు వందల ఎనభై ఏడు రూపాయల రెండు పైసల వద్ద అయితే చేరుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్ దినార్ ఎంత ఎంత ఉందో. మీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.